అనుబంధం పార్ట్ 1 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దశరథ్ దమయంతి దంపతులకు ఇద్దరు పిల్లలు, శేఖర్, ఆమని. ఆనంద నిలయం వారిల్లు. దశరథ్ గారి ఉన్నతమైన ఆలోచనలు ఊళ్ళో వాళ్ళని అబ్బురపరిచేవి. దానాలు ధర్మాలు. ఊర్లో రాములవారి గుడి దశరథ్ గారి నాన్నగారు కట్టించారు. దశరథ్ గారు కూడా గుడిని బాగా డెవలప్ చేశారు. ఆ గుడిలో సంబరాలు, శ్రీరామనవమికి ఉత్సవాలు బాగా జరిపించేవారు. దశరథ్ గారు గుడి ధర్మకర్తగా చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. అసలు ధర్మకర్త అంటే ఇలాగే ఉండాలి అన్నట్లు ఉండేది ఆయన వ్యవహారం. గుడిలో ప్రతిరోజు పేదలకు అన్నదానం చేయించేవారు. ఆ ఊరిలో దశరథ్ గారి మాటకు తిరుగులేదు. దశరథ గారు అంటే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే. న్యాయమూర్తి, ధర్మమూర్తి అని మంచి పేరు. శేఖర్ కూడా తండ్రి అడుగుజాడల్లో నడిచేవాడు. పెద్ద చదువులు చదివాడు. తండ్రి బిజినెస్ చేసుకునేవాడు. ఎక్కడికో వెళ్ళి ఉద్యోగం చేయాలి అని శేఖర్కి ఉండేది కాదు. 100 ఎకరాల మాగాని, 50 ఎకరాల కొబ్బరి, బత్తాయి, ఇతర పళ్ళ తోటలు చాలా ఉండేవి. రైతులకు ఉపయోగంగా ఉంటుందని కోల్డ్ స్టోరేజ్లో కట్టించారు. గానుగలు పెట్టించారు. రైతులకు ఉపయోగకరంగా ఎరువుల కొట్లు ఉండేవి. 5-6 సందులలో అన్ని వారి ఇల్లే ఉండేవి. అద్దెలకు ఇచ్చేవారు. మిరప పంటలు అన్ని లాభాలే. లక్ష్మీదేవి సిరులు కురిపించేది వారింట. శేఖర్ వేరే కొత్త మిషన్లు తెప్పించి రకరకాల ఫ్రూట్ జ్యూస్లను తయారు చేయించి వాటిని సిటీలకు పంపేవాడు. ఆ వ్యాపారం బాగా లాభాలు వచ్చేవి. అన్ని రకాల పండ్లు అందుబాటులో ఉండేవి. పైగా పండించుకున్న తమ రైతులకు చక్కని ధరలు ఇచ్చి వారే కొనుగోలు చేసేవారు. అందుకే అందరూ శేఖర్ కంపెనీలకే అమ్మేవారు పళ్ళన్నీ. అలా శేఖర్ పెట్టిన బిజినెస్ కూడా బాగా లాభాల బాటలో నడిచింది. పైగా శేఖర్ పెట్టిన బిజినెస్తో ప్రతి ఒక్క రైతుకు లాభాల బాట వేయించాడు. అందరూ బాగుండాలి, మనము బాగుండాలి అన్న సిద్ధాంతం దశరథ్ గారిది. తన తండ్రి ఆదర్శాలు పుణికిపుచ్చుకున్నాడు శేఖర్. ఉన్నతమైన కుటుంబంలో వారు గిరిధర్ గారు శేఖర్ని తన అల్లుడుగా చేసుకోవాలని వచ్చి కోరి మరీ అడిగారు. జయంతి చక్కగా చదువుకున్న అమ్మాయి, మంచి అమ్మాయి అని తెలిసిన దశరథ్ గారు శేఖర్ని అడిగారు. మీ ఇష్టమే నా ఇష్టం నాన్న అని చెప్పాడు శేఖర్. శేఖర్ జయంతి దంపతులు అయ్యారు. జయంతి ఆ ఇంటికి తగ్గ కోడలు అని పేరు తెచ్చుకుంది. సంపన్న కుటుంబంలో నుండి వచ్చిన జయంతి అనుకువగల అమ్మాయి. ఆమని చదువుకుంటుంది. ఇంకో 2 సంవత్సరాల్లో.
ఆమని చదువు పూర్తవుతుంది. జయంతి ఆమని చక్కగా కలిసిపోయారు. ఆమని గుణగణాలు జయంతికి బాగా నచ్చేవి. ఆడపిల్ల అంటే ఇలా ఉండాలి, ఆ అందం అనుకువ అని మురిసిపోయేది ఆడపడుచును చూసుకొని జయంతి. వదిన మరదలు మంచి స్నేహితులుగా అయిపోయారు. చదువుకున్నా కూడా ఆ గర్వం ఉండేది కాదు ఆమనికి. దశరథ్ గారికి చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు మనవడు పుట్టాడు. శ్రీహర్ష అని పేరు పెట్టుకున్నారు. సెలవులకు వచ్చినప్పుడల్లా ఆమనికి మేనల్లుడు హర్షతో ఆడుకోవడం ఇష్టం. దశరథ్ గారు తన కుటుంబం మొత్తంతో చక్కగా టూర్లు వెళ్ళేవారు. మనవణ్ణి ఆటపాటల్లో తేలియాడేవారు. దమయంతికి మనవడంటే చాలా ప్రాణంగా ఉండేది. చదువైపోయిన ఆమనికి పెళ్లి సంబంధాలు చూశారు దశరథ గారు. అప్పుడే చేసుకోను అని చెప్పింది ఆమని. మంచి సంబంధం, మంచి కుటుంబం అని తెలిసి వికాస్కి ఇచ్చి పెళ్లి చేశారు ఆమనిని. 5 ఏళ్ల శ్రీహర్ష అత్త కొంగు పట్టుకుని వదల్లేదు. ఆమె కాపరానికి వెళ్తుంటే అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. అత్త నీకు కూతుర్ని కనిస్తదిలేరా అంటూ అందరూ మురిసిపోతూ నవ్వుకున్నారు. పెళ్ళయి నెల రోజులు గడిచాయి. ఆమనికి భర్తతో ఇంటికొచ్చినా ఆమె ముఖంలో అస్సలు కళ కనిపించలేదు జయంతికి. ఆడపడుచును అడిగింది. నవ్వి ఊరుకుంది ఆమని. ఆమని, ఏంటి అలా ఉన్నావు? నిజం చెప్పమ్మా అంది జయంతి. బాగానే ఉన్నాను వదినా. పెద్ద కుటుంబం, చాలా గొప్ప వంశం, ఉద్యోగం చేస్తున్నాడు. నాకు ఇంకేం కావాలి అని నిర్లిప్తంగా నవ్వింది ఆమని. నా దగ్గర కూడా నిజం చెప్పలేవా ఆమని అంది జయంతి. ఏం వదినా, ఈ చీర చాలా ఖరీదు, మేము వచ్చిన కారు ఇంకా ఖరీదు, ఇదిగో ఈ నగలు చూసావా మరింత ఖరీదు అంటున్న ఆమని వైపు బాధగా చూసింది జయంతి. సుకుమారమైన మనసు, సున్నితమైన మనిషి, అందాల బొమ్మ, చదువుల సరస్వతి అని ఎన్నో బిరుదులు సంపాదించుకున్న ఆమని నేడు ఇలా దేవత రూపం కోల్పోయిన దీనురాలి వలె అన్నిటికన్నా దశరథ్ గారి ఒక్కగానొక్క అమ్మాయి గారాల పట్టి జయంతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏదో దాస్తుంది ఆమని. సాయంత్రం అడిగి తెలుసుకోవాలనుకుంది జయంతి. భోజనాలు చేశాక వికాస్ బయలుదేరతానని వెళ్ళిపోయాడు. వికాస్ ఏదో పని మీద ఊరు వెళ్తున్నాడు. అందుకే ఆమనిని ఇక్కడ నుంచి వెళ్ళాడు. అల్లుడు నీకు కూతుర్ని చూసి మురిసిపోయారు దశరథ్ గారు. దమయంతి గారు. సంతోషంగా ఉన్నావా తల్లి అంటూ నవ్వుతూ అడిగారు దశరథ్ గారు. సంతోషంగానే ఉన్నాను నాన్న, మంచి వంశస్థులు అంటూ నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయింది ఆమని. దమయంతి గారికి కూడా కూతురు ముఖంలో సంతోషం కనిపించలేదు. తనకు తెలుసు కూతురు మనసు ఏంటో అని బాధపడ్డారామె. అత్త అంటూ మురిపంగా వచ్చి ఆమని ఒళ్ళో కూర్చున్నాడు శ్రీహర్ష. సంతోషంగా మేనల్లుడిని కౌగిలించుకుంది ఆమని. నాన్న, నా బంగారం, ఓ నాన్న, నేను వెళ్ళాక అన్నం తినలేదంట ఎందుకు అని అడిగింది ఆమని. నువ్వే రా నన్ను నిజంగా ప్రేమించేవాడివి అంటూ అల్లుడికి ముద్దులు పెట్టేసింది ఆమని. నాకు నువ్వే తినిపించేదానివిగా అత్త, నువ్వు స్టోరీస్ చెప్తూ పెట్టే ముద్దలు చాలా బాగుండేవంటూ నవ్వాడు శ్రీహర్ష.
నా బంగారు తండ్రి అని మురిసిపోతూ ఎత్తుకుంది ఆమని. వాడికి 5 ఏళ్లు నిండిపోవస్తున్నాయి. ఇప్పుడు కూడా ఎత్తుకుంటారేంటమ్మా గారాబం అంటూ నవ్వింది జయంతి. అచ్చం మేనత్త పోలికలు పునికి పుచ్చుకున్నాడు అంటూ మురిపంగా నవ్వింది జయంతి. నిజంగా ఒక ఇంటి కోడలంటే జయంతిలాగానే ఉండాలి. అత్తమామలపై ఆమె చూపిస్తున్న శ్రద్ధ, ఆడబిడ్డను సొంత అక్కా చెల్లెల్లా స్నేహితురాలిలా చూసుకుని ఆమె వైనం చాలా గొప్పది. ఇక భర్త విషయంలో అయితే అనురాగాల పెన్నిదిలానే ఉంటుంది. అన్నను వదినను చూసి మురిసిపోతుంది ఆమెని. వారిద్దరి అన్యోన్యం చూసి ఎంతో ముచ్చట పడుతుంది. కానీ తన బ్రతికే ఇలా అయ్యింది అనుకుంది.
చక్కగా
స్నానాలు చేసి పువ్వు లాంటి తెల్లటి కాటన్ శారీస్ కట్టారు వదినా. డాబా మీదకు వెళ్ళి పూలు కడుతూ ఉంది జయంతి. హర్ష ఆడుకుంటున్నాడు. ఆమని వాలు కుర్చీలో కూర్చుని ఆకాశం వైపు అలానే చూస్తూ ఉంది. ఆమని అని పిలిచింది జయంతి. చెప్పు వదినా అంది ఆమని. తను కట్టిన పూలదండను ఆమని జడలో తురిమింది జయంతి. పెళ్లి అయి కొన్నాళ్ళు కూడా కాలేదు. ఎందుకు అలా ఉంటున్నావు ఆమని? నిజం చెప్పు నాకైనా అంటూ అడిగింది జయంతి. తన పెళ్ళైన తర్వాత జరిగిన సంగతులు చెప్పింది ఆమని. తొలి రేయి గదిలోకి అడుగుపెట్టింది ఆమని. అప్పటికే బాగా తాగి ఉన్నాడు వికాస్. సిగరెట్ తాగుతూ ఉన్నారు. అసలు ఆ వాసనలు అంటే గిట్టదు ఆమనికి. ఏంటి అప్పుడే పంపించారా అమ్మలక్కలు గదిలోకి? ఏంటో ఈ చచ్చు సాంప్రదాయాలు. హాయిగా ఏ 5 స్టార్ హోటల్లో చేసుకోవచ్చు ఇలాంటివి. తాగుతూ తుల్లుతూ క్లబ్బులో జంట ఆడిపాడి అలసిపోయి ఆ మత్తులో కలయిక. ఏం తెలుస్తుందిలే ఇలా బావిలో కప్పలకు అన్నాడు వెటకారంగా వికాస్. నేను ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పారా? నేను ఉద్యోగం చేయడం లేదు. నాకు అవసరం లేదు. ఆస్తి మూలుగుతుంది. తొలిరేయి గదిలోకి పాల గ్లాస్తో అడుగు పెట్టగానే ఆమెని ఎదురుగా ఉన్న ఆ దృశ్యాలు చూసి ఆశ్చర్యానికి గురయింది. అసహ్యపడింది. భర్త బలవంతం మీద ఖరీదైన వైన్ చుక్కలతో తడిచాయి ఆమె పెదాలు. వైన్ చుక్కలతో తడిసిన ఆ పెదాలను మత్తుతో తూలిపోతున్న భర్తైనా కూడా వికాస్ ఎంగిలి చేసినట్లు అనిపించింది ఆమెనికి. అది ఒక పవిత్రమైన భావన కలగలేదు. తను ఏదో ఒక క్లబ్ డాన్సర్గా చూస్తున్నాడు. ఆడమన్నాడు. అలాంటివి నాకు తెలీదు అన్నాను. పశువులా మీద పడి తన కోరికను వికృతంగా తీర్చుకున్నాడు. నా మనసు ఆ క్షణమే చచ్చిపోయింది వదినా అంటూ ఏడ్చేసింది ఆమని. ఆమని అంటూ దగ్గరికి తీసుకొని కన్నీళ్లు పెట్టుకుంది జయంతి.
మీ అన్నయ్య అంటూనే ఉన్నారు అబ్బాయి గురించి తెలుసుకుందామని. కానీ చాలా గొప్ప వంశం, చాలా గొప్ప కుటుంబం అని చుట్టూ చెప్పిన పెద్దల మాటలు విన్నారు మామయ్య గారు. అయినా ఇలాంటివి తెలియని వారికి ఇలా జరుగుతాయని ఎవరనుకుంటారు? ఆమెని నీ జయంతి దగ్గరకు తీసుకుంటున్నప్పుడు అబ్బా అని అరిచింది ఆమని. ఏంటమ్మా అని అడిగింది జయంతి. ఏడుస్తూనే ఉండి ఆమని ఏమైంది ఇక్కడ అంటూ ఆమని ఛాతిపై చేయి వేసింది జయంతి. అబ్బా అంటూ మూలిగింది ఆమని. ఆమని వారిస్తున్నా వినకుండా బ్లౌజ్ హుక్స్ తీసి చూసింది జయంతి. అలాగే ప్రతిమలు అయిపోయింది ఆమని అంటూ జయంతి వెక్కి వెక్కి ఏడ్చింది జయంతి. సుకుమారమైన పాలరాతి బొమ్మ చనుమొనలు చిట్లిపోయి ఉన్నాయి. ఎంత కఠినమైన అనుభవాలు చవి చూసిందో ఆమని అర్థమైంది. పసిపాప చేతులతో ఆడుకునే ఆ పాలిండ్లపై సిగరెట్ గాయాలు. వాడు మనిషా పశువా అంటూ ఆవేశపడిపోయింది జయంతి. ఊరుకో వదినా, అమ్మా నాన్నలకు తెలిస్తే బాధపడతారు. అమ్మకు ఆల్రెడీ ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది. ఇంతలో దబ్బున శబ్దం వినిపించింది మెట్ల మీద. పరుగున వెళ్లారు జయంతి ఆమని. దమయంతి గారు పడిపోయున్నారు. అత్తయ్య మీరెప్పుడొచ్చారు ఇక్కడికి అంటూ కంగారుగా ఇద్దరు కలిసి దమయంతి గారిని కిందకు తీసుకువెళ్లారు. హర్ష కూడా ఆ వెనకే నడిచాడు. దమయంతి గారిని పడుకోబెట్టారు. అమ్మా ఆమని, నీకు ఒక రాక్షసుడినిచ్చి పెళ్లి చేశామా? అమ్మా ఎప్పుడు వచ్చారు మీరు అంది ఆమని ఏడుస్తూ. మీ మాటలన్నీ నేను విన్నానమ్మా. నీ ముఖంలో సంతోషం కనిపించలేదని మీ వదినకు నిజం చెబుతావని నేను విందామని వచ్చాను. అలాగే విన్నానమ్మా. అబ్బా అంటూ నొప్పికి అల్లాడిపోయారు దమయంతి గారు. శేఖర్కి ఫోన్ చేసింది జయంతి. తండ్రికి ఫోన్ చేసింది ఆమని. ఇద్దరు వచ్చేసరికి దమయంతి గారు కాలం చేశారు. ఇల్లంతా శోక సంద్రంలో నిండిపోయింది. వికాస్కి ఫోన్ చేస్తే నేను దగ్గరలో లేను, రాలేను అని చెప్పాడు. వికాస్ వాళ్ళ అమ్మగారు శకుంతల గారికి ఫోన్ చేశారు. కార్యక్రమం అంతా జరిగిపోయింది. తర్వాత శకుంతల గారు ఆమనిని వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళిపోయారు తనతో. జయంతితో ఒట్టు వేయించుకుంది ఆమని, తన విషయం ఎవరికీ చెప్పవద్దని. అలా చెప్పి అమ్మ చావుకి కారణం వికాస్ అని తెలిస్తే నా మొహం కూడా చూడరేమో వదినా అంటూ ఏడ్చింది. నిజమే, అలాంటి పట్టుదలలే వస్తాయి. అందుకే మౌనంగా ఉండిపోయింది జయంతి. పోయిన మనిషి ఎలాగో తిరిగి రాదు. శకుంతల గారు చాలా మంచి మనిషి. ఆమెను చాలా ప్రేమగా చూసేవారు. ఇలాంటి ఆమెకు అలాంటి కొడుకు ఎలా పుట్టాడా అని ఆశ్చర్యపోయింది ఆమని. ఆడపిల్లలంటే నాకు చాలా ఇష్టం ఆమని. నాకు మాత్రం ఒక్క కొడుకు పుట్టాడు. వాడికి నా మీద ప్రేమ ఉండదని చెప్పింది శకుంతల గారు బాధగా. తల్లిని కూడా సుఖపెట్టడన్నమాట. నా మాట అసలు వినడు ఆమని అని చెప్పారు శకుంతల గారు. ఈ సంబంధం వచ్చినప్పుడు వద్దులే అని చెబుతామనుకున్నాను. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఒక మంచి అమ్మాయి మార్చుకుంటుంది ఆమె భర్తను, అదీ కాక వారివి గొప్ప కుటుంబాలు, అందుకైనా భయంగా ఉంటాడని సలహా ఇచ్చారమ్మా. నిన్ను బాగానే చూసుకుంటున్నాడా వికాస్ అని అడిగింది శకుంతల. ఏం చెప్తుంది తను, కనీసం తల్లికి కూడా చెప్పలేదట ఊరు వెళ్ళే సంగతి.
ఆమని మొహం చూస్తే కొడుకుతో సంతోషపడ్డట్టు ఏ కోశానా అనిపించలేదు శకుంతల గారికి. కొడుక్కి ఫోన్ చేసింది, తీయలేదు ఫోను. ఆమని చెయ్యమంది. తర్వాత చేద్దాం అత్తయ్య అని చెప్పింది ఆమని. అలాగే ఒక్కసారి ఫోన్ చేస్తే పిచ్చ తిట్లు తిట్టాడు వికాస్. ఆ కక్ష ఊరికే పోనివ్వడు, పడక గదిలో చూపిస్తాడు. అందుకే భయం ఆమనికి. నిజానికి ఆమనిలో అందమైన ఆశలు ఎన్నో ఉన్నాయి. ఆమె ఆశలు అడియాసలైపోయాయి. తల్లి చనిపోయింది అన్న బాధతో కన్నీరయ్యింది ఆమని. జయంతికి ఫోన్ చేసి మాట్లాడింది. వదిన, నా వల్లే అమ్మ చనిపోయింది. వికాస్ గురించి నీకు చెప్పకుండా ఉండాల్సింది. ఆ మాటలు విని అమ్మ అలా వెళ్ళిపోవడం నాకు మనసు కలిచివేస్తుంది వదిన అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది ఆమెని. పక్కకు తిరిగి చూస్తే శకుంతల గారు. వదినా, నేను మళ్ళీ మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసింది ఆమని. ఆమని, నేను ఆడదాన్నేనమ్మా. నా కొడుకు సంగతి నాకు తెలుసు, కానీ పెళ్ళైతే మారతాడనుకున్నాను. నీ ప్రేమతో నీతోనే ఉంటాడనుకున్నాను. ఆస్తుల గురించి పట్టించుకోమని చెప్పినా దేని పట్ల శ్రద్ధ లేదు. పోనీ నిన్నైనా సుఖపెడతాడనుకున్నాను. తప్పయింది. చిన్నదానివైనా క్షమించు తల్లి అంది శకుంతల గారు. అత్తయ్య అంటూ తల్లిని ఊహించుకుంటూ హత్తుకుపోయింది శకుంతల గారిని. నీ మనసులో ప్రతి బాధ నాకు చెప్పు తల్లి, ఇక నుంచి నేనే నీ తల్లిని అంటూ ఆమెని తల నిమిరింది శకుంతల గారు. కోడలు చెబుతున్న విషయాలు విని తల బాదుకుంది శకుంతల గారు. ఎంత సుకుమారమైన తల్లివి, ఎలా భరించావమ్మా అంటూ రోదించారు ఆమె. ఆమెనికి ఎంతో ధైర్యం వచ్చింది. మీరు మాతోనే ఉండాలత్తయ్యా అని అడిగింది ఆమని. వాడు రమ్మని అనలేదమ్మా అంది శకుంతల గారు. నా కోసం రండి అత్తయ్య అని బతిమాలింది ఆమని. తరువాత ఏం జరిగింది, వికాస్ మారతాడా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.